హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. వంకాయ ఎండు బొమ్మిడి చేపలతో వంకాయ బొమ్మిడి చేపల ఇగురు ఎలా చేయాలో చూసేద్దామండి. చక్కటి రెసిపీ అండి ఇది. జొన్న రొట్టెతో అయినా అన్నంతో అయినా భలే రుచిగా ఉంటుంది. ఎండు చేపలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఈజీగా చేసేసుకునే సింపుల్ రెసిపీ. మరి లేట్ చేయకుండా ఈ ఎండు చేపల వంకాయ ఇగురుని ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక 5 నుంచి 6 వరకు ఒక బొమ్మిడి చేపలు తీసుకుని ఇలా తోక అదేవిధంగా తల భాగాలను కట్ చేసేసి ఇలా నీళ్ళలో వేసుకుని ఒక్క 2 నిమిషాలు నీళ్ళలో నానబెట్టేసి వీటిని చక్కగా కడిగేసి ఆ నీళ్ళ నుంచి వీటిని సపరేట్ చేసి ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని నేను అటుకలో చేస్తున్నానండి. ఇలా అటుకలో అయినా లేదా ఒక ప్యాన్లో అయినా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి మనం ముందుగా ఫ్రెష్గా కడిపెట్టిన ఈ ఎండు బొమ్మిడి చేపలను కూడా వేసేసుకుని బాగా ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు ఇలా వీటిని వేయించుకోవాలి. ఆ పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఆ ఫ్లేవర్ వచ్చినప్పుడు ఈ కలర్లోకి టర్న్ అయిపోయాక ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని ఒక 2 పెద్ద ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాము. ఇలా ఉల్లిపాయలన్నీ కాస్త వేగాక ఇప్పుడు అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాల వరకు ఇలా చక్కగా వీటిని ఫ్రై చేసుకుని ఇప్పుడు ముందుగానే మనము నీళ్ళలో ఉప్పు వేసి కట్ చేసి పెట్టిన వంకాయ ముక్కలను కూడా వేసేసుకుందాము. ఇక్కడ మొత్తం ఒక 6 నుంచి 8 వరకు వంకాయలను తీసుకుని కట్ చేసి వేస్తున్నానండి. ఇలా వంకాయలు వేసాక మొత్తం కలిపేసి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఇవి కలిపితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాము. ముందుగానే ఇలా టమాటా వేసినట్లయితే మనకి త్వరగా ఉడికిపోతుంది. ఇలా టమాటా వేసి ఒక 2 నిమిషాలు మగ్గాక మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసి మరో 2 నిమిషాలు ఉడికించేసుకుని ఇవి చక్కగా ఉడికిపోయాక ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసేసుకుని కలిపేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ కవర్ చేసేసి ఇలా కుక్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక అరకప్పు వరకు వాటర్ని వేసేసుకుందాము. లేదంటే అలాగైనా మనం కుక్ చేసుకోవచ్చు. కొంచెం ఇంకో టమాటా ఎక్కువగా వేసినట్లయితే మనకి చక్కగా గ్రేవీ కూడా వస్తుంది. ఒక అరకప్పు వరకు వాటర్ని వేసుకుని ఇలా ఒక అరకప్పు వరకు వాటర్ వేసి మొత్తం కలిపేశాక ముందుగా నూనెలో వేయించి పెట్టుకున్న ఎండు బొమ్మిడి చేపలను కూడా వేసుకుని కలిపేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసేసుకుని ఈ గరం మసాలా అంతా వేసాక ఒకసారి కలిపేసుకుని ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని కవర్ చేసి ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద చక్కగా దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత చక్కగా మనకి వంకాయలు కూడా అదేవిధంగా ఎండుబొమ్మిడి చేపలు కూడా ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసాం కదా, చక్కగా ఉడికిపోయి ఉంటాయి. కాస్త గ్రేవీ కావాలంటే మరొక పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుని చేసేసుకోవడమే. రెడీ అయిపోయిందండి. అన్నంతో అయినా జొన్న రొట్టెతో అయినా ఎలా తిన్నా భలే రుచిగా ఉంటుంది. మరి ఈ వంకాయ ఎండు బొమ్మిడి చేపల ఇగురు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.